ఓకే. ఇప్పుడు క్లాస్ రూమ్కి టీచర్ వస్తున్నారండి.
అయ్యో, అటెండెన్స్ పడట్లేదేంటి అసలు? ఇక్కడ సిగ్నల్ లేదు, టైం అయిపోతుంది అసలు ఏంటి? Good morning, good morning. ఒక్క నిమిషం కూర్చోండి అమ్మా, అటెండెన్స్ వేసి వస్తాను. కూర్చోండి, కూర్చోండి అమ్మా. ఈ లోపు మీరు హోంవర్క్స్ చేశారా? అది ఓపెన్ చేయండి. ఒక్క నిమిషం, నేను వస్తాను, నేను వస్తాను. అబ్బా భలే చేసావు, చాలా. అబ్బా బొమ్మ భలే గీసావు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయ్యో అయ్యో, ఏమైందండి? అరే ఆనంద్ కూర్చో నాన్న,
నేను కూలికి వెళ్ళి నేనుంటే నాతో కూలికి వస్తావా? కూర్చో.
కూర్చో కూర్చో ఆనంద్. సార్ సార్ సార్, కొట్టకండి కొట్టకండి. అయ్యో అయ్యో, సార్ సార్ కొట్టకండి, నేను చూసుకుంటాను.
కనీసం మా వాడికి వర్క్ ఇవ్వట్లేదు, అసలు ఏం చేయట్లేదు. నేను చైర్మన్ గారికి కంప్లైంట్ పెడతా, లేకపోతే ఈరోజు మీరన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
ఆనంద్ పట్టుకోనన్నా, కంగారు పడకండి, నేను చూసుకుంటాను బాబు, నేను చూసుకుంటాను.
చైర్మన్ దగ్గరికి వెళ్తా.
ఓకే సార్, నేను చూసుకుంటాను.
ట్రింగ్ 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 ట్రింగ్.
హలో,
హలో మేడం, మీరు ఇంకా అటెండెన్స్ చేయలేదు మేడం.
వేస్తున్నానండి, వేస్తున్నాను.
సరే మేడం, ఓకే.
అమ్మా ఆనంద్
చైర్మన్ గారు, మా పిల్లగాడు పారిపోతుండు, కనీసం హోంవర్క్ రావట్లే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అటెండెన్స్ వేసి వచ్చేస్తాను.
మేడం గారు ఏం చెప్తారు మీరు అడుగుతారా? సర్పంచ్కి చెప్పునా?
ఆనంద్ ఏడోకు నాన్న. ఆనంద్ ఏమైంది?
నేను మేడం గారికి ఫోన్ చేస్తాను.
నేను చెప్తాను, మాట్లాడతాను. సరే సరే, ఆనంద్ సంగతి చూద్దాం, మీరు హోంవర్క్స్ తీయండి లోపు. ఇదేం అవ్వలేదు. సరే హోంవర్క్ చేయకపోతే చేయండి దానిలే నాన్న, ఇప్పుడు తీసి రాసే పర్వాలా.
ట్రింగ్ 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 ట్రింగ్
అప్పుడు ఇప్పుడే వచ్చావు కదమ్మా, అలా కాదు, ఇప్పుడే కదా వచ్చావు, లెసన్ చెప్పుకుందాం తర్వాత వెళ్దు కానీ కూర్చో.
ట్రింగ్ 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 ట్రింగ్.
హలో సార్ చెప్పండి.
మేడం, మీరు ఇంకా స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ ఇవ్వలేదు ఇంకా.
ఒక్క నిమిషం అండి, నేను ఇస్తాను సార్, ఇస్తాను, ఒక్క నిమిషం.
సరే Madam, okay.
Okay, thank you sir. అమ్మా మీరు తెలుగు టెక్స్ట్ బుక్ తీయండి, పాఠం చెప్దాం.
చైర్మన్ గారు,
ఈ మేడం గారు ఏంటి ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు?
గాంధీ గారి పాఠం తీయండి, గాంధీ మహాత్ముడు పాఠం తీయండి.
పాఠాలు చెప్తున్నారా ఇంకేమైనా చెప్తున్నారా? పదండి, అది సర్పంచ్ గారి దగ్గర పదండి.
ఏమ్మా ఎందుకు కొట్టావురా? కొట్టద్దని చెప్పాను కదా, ఎందుకు కొడుతున్నావు అస్తమాను?
అదే కదా టీచర్, 10 రూపాయల నోటు మీద ఉంటారు.
10 రూపాయలు.
సర్పంచ్ గారు,
ఓకే, గాంధీ గారు అంటే మీకు తెలుసు కదా, 10 రూపాయల నోటు మీద ఉన్నా.
సర్పంచ్ గారు, మా పిల్లగాడికి హోంవర్క్ ఇవ్వట్లే మేడం గారు. ఎప్పుడు చూసినా ఫోన్ మీదే చూస్తున్నారు.
ఓకే ఓకే, ఓపెన్ చేశారా గాంధీ గారు?
మీకెందుకు నేను ఓటేసా? ఎందుకు ఓటేసా? మరి తొందరగా అడిగి నా సమస్య తేల్చాలి మీరు.
మీరు ఇంటికి వెళ్ళండి, మీరు ఇంటికి వెళ్ళండి, మేము వెళ్తాం. మీరు ఇంటికి వెళ్ళండి. మీరు ఇంటికి వెళ్ళండి సార్, మేము చూసుకున్నాం. సరే సరే పోండి.
అది అటు నుంచి వద్దాం, అటు నుంచి వద్దాం, పద. అటు నుంచి వద్దాం.
3 4 5 6 7 8 రాలేదా? ఏమైంది? ఫీవరా? నమస్తే అండి, రండి సార్, రండి రండి లోపలికి రండి. ఒక్క నిమిషం చెప్తాను, మీరు ఒకసారి పాఠం చదువుతూ ఉండండి, ఒక లెగిసి చదవండి లోపు. చెప్పండి సార్.
కూర్చోండి మేడం.
మేడం గారు ఫోన్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయట్లేదు.
సారీ సార్, చూడలేదు, ఎంఆర్సీ నుంచి ఫోన్ వచ్చింది, మాట్లాడుతున్నాను. కూర్చోండి సార్.
అదేంటండి, నేను ఎవరినండి ఇక్కడ?
అలా కాదు సార్, ఒక్క నిమిషం కూర్చోండి.
నేను ఎవరినండి స్కూల్కి? ఎవరు నేను?
మంగమ్మ గారు కొంచెం టీ పెట్టండి, ఎస్ఎంసీ చైర్మన్ గారు వచ్చారు సార్, కూర్చోండి.
టీ కాదండి, నేను ఎవరు ఈ స్కూల్కి? ఎవరు నేను?
మీరు ఎస్ఎంసీ చైర్మన్ సార్ తెలుసు కదా, కూర్చోండి.
అవునండి చైర్మన్ కదా, మరి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటండి మీరు?
చూడలేదు సార్, కూర్చోండి కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి. అమ్మ మీరు పాఠం చదివారా? తీయండి మరి.
ఏంటండి పేరెంట్ కంప్లైంట్ ఇచ్చాడు మాకు
పేరేంటండి, ఎవరండి?
మన వెంకటేశ్వరరావు గారు.
వెంకటేశ్వర గారికి నేను చెప్పాను కదా, మళ్ళీ మీ దగ్గరికి వచ్చారు. కూర్చోండి సార్, మీరు ముందు మాట్లాడదాం. మంగమ్మ గారు, అమ్మ ఒకసారి మంగమ్మ ఆంటీని టీ పట్టరమ్మనండి. సర్పంచ్ గారు, ఎస్ఎంసీ చైర్మన్ గారు వచ్చారని చెప్పండి, త్వరగా రమ్మనండి సార్. సర్పంచ్ గారు చెప్పండి సార్.
మేడం, స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పట్లేదంట మీరు, ఈ ఎండిఎం సరిగ్గా లేదంట, ఎప్పుడు చూసినా మీరు ఫోన్లు యూజ్ చేస్తున్నారంట మేడం.
సార్ ఎండిఎం గురించి అయితే చెప్పాను సార్. ఫోన్ అంటే గుర్తొచ్చింది సార్, అటెండెన్స్ వేయలేదు, ఒక్క నిమిషం సార్,
మేడం ఇప్పుడు మేము మాట్లాడుతుంటే ఇక ఫోన్ పట్టుకుంటారేంటండి?
ఒక్క నిమిషం మర్చిపోయాను సార్, బాగానే గుర్తు చేస్తారు. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్.
చూసారా సార్, చూసారా, మనం ఉన్నాక కూడా ఫోన్ మాట్లాడుతున్నారు మేడం గారు.
పంచదార నేను డబ్బులు ఇస్తాను తెచ్చేయమనమ్మా.
మనం అంటే లెక్కలేదండి మేడం గారికి.
అమ్మ పాల ప్యాకెట్ కూడా తెచ్చేయి, మళ్ళీ ఆవిడ లేదంటది. సార్ ఒక్క నిమిషం, అటెండెన్స్ వేసి పిల్లలు అటెండెన్స్ వెళ్తారు సార్.
మేడం మేము వచ్చింది ఎందుకంటే ఇక్కడ మాట్లాడి వెళ్తాం, మీరు ఫోన్ తర్వాత నొక్కోండి మేడం, మాకు అవసరం లేదు
లేదు సార్, 10:30 కల్లా వెయ్యకపోతే మళ్ళీ సార్ ఫోన్ నొక్కోవడం కాదు సార్, ఒక్కసారి అర్థం చేసుకో. అటెండెన్స్ వేసి వచ్చారు, ఒక్క నిమిషం సార్, సిగ్నల్ రావట్లేదు, ఒక్కసారి ఈలోపు టీ తీసుకుని తాగండి.
మేడం. లేదు మేడం, మాతో మాట్లాడండి మేడం. ఈ టీలు ఎందుకు కాదు, ఏంటి మేడం గారు మనం మాట్లాడట్లేదు ఏంటి?
బా సార్ ఒక్క నిమిషం సార్, వచ్చేస్తున్నాను. ఇది
స్కూల్లో మన పరుగు పోద్ది ఇప్పుడు, వెంకటేశ్వరరావు ముందు మన పరుగు పోద్ది, మనం మాట్లాడాలి అర్జెంటుగా.
సార్ అరే ఆనంద్ ఆనంద్ చెప్పానా నీకు చాక్లెట్ ఇవ్వనా?
ఏమంటున్నా, నేను చైర్మన్కి ఎందుకు ఎన్నుకున్నాను అంటున్నాడు ఇప్పుడు.
అమ్మా పాల ప్యాకెట్ సార్, మీరు అర్థం చేసుకోవాలి సార్.
ఏమో సార్ ఫోన్ చేయండి అర్జెంటుగా. హలో
హలో చెప్పండి అండి, చెప్పండి సర్పంచ్ గారు.
ఏమండి, మీరు ఎక్కడ ఉన్నారు? అర్జెంటుగా స్కూల్కి రావాలండి, బండారు కూడా స్కూల్కి రండి.
ఏమైందండి?
ఏమంటే స్కూల్లో మేము వచ్చామండి, చైర్మన్ వచ్చాము, సర్పంచ్ గారు వచ్చారు, మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మేడం గారు ఫోన్ నొక్కుంటున్నారు, పిల్లల దగ్గరికి వెళ్తున్నారు వస్తున్నారండి.
ఓకే ఓకే అండి, నేను వస్తున్నానండి, మీ దగ్గరకు వచ్చేస్తున్నానండి, నేను వస్తున్నానండి, ఆన్ the way అండి.
అసలు ఏంటో మాకు ఏం అర్థం అవట్లేదు. తొందరగా రావాలండి మీరు, అసలు మా మాట వినట్లేదు.
ఓకే సార్, ఓకే సార్, వస్తున్నా సార్, వస్తున్నానండి.
ఏమంటే మాకు తొందరగా రావాలి.
ఓకే సార్, ఓకే అండి.
మా టాయిలెట్ ఫొటోస్ తీసేసి వస్తాను, ఒక్కసారి చదువుతా ఉండండి, ఇప్పుడే వచ్చేస్తాను సార్.
ఎంఈఓ గారితో మాట్లాడుకోండి, మేము వెళ్ళిపోతాం.
సార్, ఎంఈఓ గారితో మాట్లాడడం ఏంటండి?
ట్రింగ్ ట్రింగ్.
మిమ్మల్ని కూర్చోమని టీ తాగారా సార్?
ట్రింగ్ ట్రింగ్.
ఒక్క నిమిషం.
ట్రింగ్ ట్రింగ్.
కూల్ డ్రింక్ సార్, కూల్ డ్రింక్ తెప్పిస్తాను, కూర్చోండి సార్.
ట్రింగ్ ట్రింగ్. ట్రింగ్ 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 ట్రింగ్.
అమ్మా, రాయి జావ ఇస్తాను, ఉండమ్మా. బెల్లం తీసుకోండి, లోపు పిండి నేను ఇస్తాను.
ట్రింగ్ ట్రింగ్. ట్రింగ్ ట్రింగ్.
హలో.
హలో మేడం, ఎక్కడున్నారు?
సార్, స్కూల్లోనే ఉన్నాను సార్.
ఎంఈఓ సార్ వస్తున్నారు మేడం, అన్ని రికార్డులు రాశారా?
అమ్మో, ఓకే సార్, ఇప్పుడు వచ్చేస్తానండి.
స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్ అయిపోయిందండి?
అవుతుంది సార్, అవుతుంది, అవుతుంది, అయిపోతుందండి.
ఎంఈఓ సార్ వస్తున్నారండి.
సరే అండి, సరే.
కొంచెం జాగ్రత్తగా ఉండండి.
Okay sir, thank you. అమ్మా, సిఆర్పి ఫోన్ చేశారు, ఎంఈఓ గారు వస్తున్నారు. అమ్మా కూర్చో అమ్మ, అప్పుడే కూర్చో కూర్చో సార్.